రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీలో సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్యచౌదరి, ఆదిరెడ్డి అప్పారావు కుటుంబం మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. రాజమహేంద్రవరం ప్రధాన కేంద్రంగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అంశం జిల్లాస్థాయి మహానాడు సందర్భంగా గోరంట్ల ఫోటో లేకుండా ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం వంటి అంశాలు మొన్నటి వరకు నివురుగప్పిన నిప్పులా ఉన్న ఆధిపత్య పోరు, వర్గ విభేదాలకు మరోసారి ఆజ్యం పోశాయని విశ్లేషిస్తున్నారు.
రాజమహేంద్రవరం కేంద్రంగా తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కేబినెట్ తీర్మానించిన నేపథ్యంలో ఆ ఘనతను సొంతం చేసుకునేందుకు ఆదిరెడ్డి అప్పారావు తనయుడు M L A Adireddy Vasu, rural M L A Gorantla Buchaiah Chowdary పోటీ పడ్డారు.
అభినందనలు తెలియజేస్తాను.
కేబినెట్ తీర్మానించిన వెంటనే వాసు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి తన కృషి, చొరవ వల్లే తెలుగు విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరంలో ఏర్పాటైందని ప్రకటించారు. ఆ సమయంలో అమెరికాలో ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి అక్కడి నుంచే మీడియాకు ఒక ప్రెస్ నోట్ విడుదల చేశారు. తాను చేసిన కృషి వల్లే తెలుగు విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరంలో ఏర్పాటైందని ఆయన పేర్కొన్నారు. ఇటీవల జరిగిన జిల్లా స్థాయి మహానాడులో గోరంట్ల బొమ్మ లేకుండా ఫ్లెక్సీ, తాజాగా మీడియా సమావేశంలో తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు ఘనతపై మీడియా అడిగిన ప్రశ్నలపై గోరంట్ల ఘాటుగా స్పందించి ఆదిరెడ్డి అప్పారావు, ఎమ్మెల్యే వాసులపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడటం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటుకు భూములు పార్టీ వ్యవస్థాపకుడు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు చూపించింది తానేనని, ఇది చరిత్ర అని గోరంట్ల వ్యాఖ్యానించారు. గోరంట్ల ఘాటు వ్యాఖ్యలు రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీలో ఆధిపత్య పోరుకు మరోసారి బీజం వేశాయన్న వాదన వినిపిస్తోంది. గోరంట్ల ఘాటు వ్యాఖ్యలపై ఆదిరెడ్డి అప్పారావు, వాసు గాని ఆయన వర్గీయులు గాని స్పందించలేదు. ప్రస్తుతం మహానాడు జరుగుతున్న తరుణంలో పార్టీ నేతలు తిరిగి వచ్చే వరకు ఈ వివాదం సద్దుమణిగినా గోరంట్ల వ్యాఖ్యలపై అప్పారావు వర్గీయులు స్పందిస్తే టీడీపీలో అంతర్గత విభేదాలు మరోసారి వీధికెక్కే అవకాశాలు లేకపోలేదు. ఇటీవల ప్రకటించిన గోరంట్ల సన్నిహితుడు మార్ని వాసు అధ్యక్షుడిగా రాజమహేంద్రవరం వ్యవసాయ మార్కెట్ కమిటీలో రాజమహేంద్రవరం టీడీపీ నాయకులు, కూటమి నాయకులకు స్థానం లేకుండా చేయడం కూడా ఈ సందర్భంగా విమర్శలకు తావిచ్చే అవకాశాలు.